Multigrain రాగి మాల్ట్కు కావాల్సిన పదార్థాలు: రాగులు 2 కేజీలు, పెసలు 1 కేజీ, జొన్నలు హాఫ్ కేజీ, సద్దలు హాఫ్ కేజీ, సోయా బీన్స్ కాల్ కేజీ, శనగలు ఒక కాల్ కేజీ. దీని గోధుమలు కూడా తీసుకోవచ్చు అండి, గోధుమలు అలసందలు కూడా తీసుకోవచ్చు. నేను ఇవి మాత్రం తీసుకున్నాను. వీటినన్నిటినీ బాగా శుభ్రం చేసుకోవాలండి. రాళ్ళు ఉంటాయి, అవంతా శుభ్రం చేసుకున్నాను. నేను శుభ్రం చేసి మళ్ళీ కవర్లోకి పోసుకున్నాను మీకు చూపించడానికి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అన్నీ వేసేసుకుందాం వన్ బై వన్. రాగలు, పెసులు, సద్దలు, జొన్నలు అన్నీ వేసేసుకుందాం. శనగలు, సోయాబీన్స్ అన్నీ వేసుకొని వాటర్ వేసుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. 4-5 సార్లు కడుక్కోవాలి. దాంట్లో చాలా డస్ట్ ఉంటుంది, శుభ్రం చేసుకోవాలి. ఇది చిన్న పిల్లలకు కూడా తాపించచ్చండి. 6 నెలలు పసిపిల్లల కాటి నుంచి ఎవరికైనా తినిపించవచ్చు. చాలా హెల్తీ అండి. చూడండి, ఈ విధంగా నేను శుభ్రం చేసుకున్నాను. ఎంత డస్ట్ వచ్చిందో చూడండి. అందుకే బాగా శుభ్రం చేసుకోవాలి. 4-5 టైమ్స్ కడుక్కోవాలి. అట్లా కడుక్కున్న వాటిలోకి మంచినీళ్ళు వేసుకొని నానబెట్టేసుకుందాం. మార్నింగ్ నానబెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ మూట కట్టుకోవాలి. లేకంటే 7 అవర్స్ నానబెట్టుకోండి. నేను మార్నింగ్ నానబెట్టినాను, ఈవినింగ్ బాగా నానిపోయినాయి. ఇప్పుడు క్లాత్ తీసుకొని మూట కట్టుకోవాలి. ఇప్పుడు వంపేసుకుందాం. ఈ వాటర్ని అన్నీ వంపేసుకుందాం. ఇప్పుడు జల్లెడ గిన్నె ఉంటుంది కదండి, దాంట్లోకి పోసేసుకొని వాటర్ అన్నీ వంపేసుకుందాం. బాగా వాటర్ అన్నీ ఏముండకూడదండి. ఇప్పుడు క్లాత్లోకి తీసేసుకుందాం అన్నీ. క్లాత్లోకి తీసుకొని బాగా బిర్రుగా మూట కట్టుకోవాలండి. మొలకలు రావాలంటే బిర్రుగా కట్టుకోవాలి. ఈ విధంగా బిర్రు కట్టేసుకొని పైన ఒక మూత పెట్టేసుకొని దానిపైన ఒక బరువు పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మార్నింగ్ చూద్దామండి. ఈవినింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మార్నింగ్ తీసి చూసినామంటే మొలకలు వచ్చింటాయండి. ఇప్పి చూద్దాము. చూడండి ఎంత బాగా మొలకలు వచ్చినాయో, అన్ని మొలకలు వచ్చినాయి. మీకు కనిపిస్తుందో లేదో దగ్గరికి పెట్టి చూపిస్తాను. మరీ ఎక్కువ మొలకలు రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా వస్తే చాలు.
ఈ విధంగా అన్ని మొలకలు వచ్చినాయి కదండి. ఇవి ఒక క్లాత్ తీసుకొని పరుచుకొని అన్నీ పలుచగా ఆరబోసేసుకోవాలండి. ఇవి చూడండి, అన్ని మొలకలు వచ్చాయి. ఇట్లా క్లాత్ తీసేసుకొని దానిపైన వేసుకొని పలుచగా ఆరబోసుకోవాలి. నీళ్ళనే ఆరబోసుకోండి, ఎండలో అవసరం లేదు, నీళ్ళనే ఆరబోయాలి. సమ్మర్ కదండి, నీళ్ళనైనా ఆరిపోతాయి బాగా. తేమ అస్సలు ఉండకూడదు, బాగా ఆరిపోవాలి. ఇప్పుడు మార్నింగ్ ఆరబోసినాం కదండి, ఈవినింగ్ కల్లా బాగా ఆరిపోతాయి. చూడండి, ఇప్పుడు నేను ఈవినింగ్ చూస్తున్నాను, బాగా ఆరిపోయినాయి. మనం నోట్లో వేసుకుంటే అప్పుడే తెలుస్తుందండి, సౌండ్ వస్తుంది, ఆరిపోతుంది. ఇప్పుడు తీసేసుకొని వేయించేసుకుందాం. పెనం పెట్టుకొని స్టవ్ పైన సిమ్లోనే వేయించుకోవాలండి, దోరగా వేయించేసుకోవాలి. ఇవంతా ఓ 5 మినిట్స్ వేయించుకోండి. ఈ విధంగా చేసుకుంటున్నాం కాబట్టి చిన్నపిల్లలు కూడా తినిపించచ్చండి. రాగి సరి 6 మంత్స్ బేబీస్ కాటి నుంచి ఎవరైనా తినచ్చు. ఈ సమ్మర్లో మనం రాగి మాల్ట్ కూడా చేసుకోవచ్చు, మజ్జిగతో అయినా తాగొచ్చు, పాలలతో అయినా చేసుకోవచ్చు, రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి చల్లార పెట్టేసుకుందామండి వేయించుకున్న వాటిని అన్నింటినీ. ఇప్పుడు ఒక కప్పు బాదం కూడా తీసుకొని వేయించేసుకుందాం. ఇవి కూడా బాగా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. చూడండి, బాగా వేగిపోయినాయి. అవి కూడా ఇందులోకి వేసేసుకొని చల్లారిన తర్వాత మిషన్కి ఆడిచ్చేసుకుందాం. మిషన్లో అయినా ఆడించుకోండి, లేదంటే మిక్సీలో అయినా వేసుకోండి. ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకోవాలని అంతే అండి. రాగి మాల్ట్ పౌడర్ రెడీ అయిపోయింది. Multigrain ragi malt powder ready అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు.